హాయ్, నమస్తే, welcome to RedTV. నేను ప్రత్యూష. కూకట్పల్లిలో జరిగిన సహస్ర హత్య కేసు తెలంగాణ మొత్తం కూడా సంచలనం సృష్టించిందని చెప్పొచ్చు. అయితే ఈ కేసులో రోజు రోజుకి ఎన్నో మలుపులు చోటు చేసుకున్నాయి. ఫస్ట్ అయితే తన తల్లిదండ్రులు చంపేశారంటూ, అలాగే ఇంటి ఓనర్ కొడుకు చంపేశారంటూ, అలాగే పక్కింటి వాళ్ళు, ఇలా చాలా చాలా ఆరోపణలు వచ్చాయి. అయితే ఫైనల్ గా నిన్న 10th class అబ్బాయి ఈ హత్య చేసినట్లు పోలీసులు నిర్ధారించి అతన్ని అదుపులో కూడా తీసుకున్నారు. మరి ఈ కేసులో చాలా మలుపులు అయితే ఉన్నాయన్నమాట. మరి దీని గురించి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు Senior Journalist Bharadwaja గారు మనతో ఉన్నారు. మరి సార్తో మాట్లాడి మనీషా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ సహస్ర హత్య కేసులో ఎన్నో మలుపులు చోటు చేసుకున్నాయి సార్. ఫైనల్ గా నిన్న 10th class అబ్బాయి, అది కూడా వాడు ప్రీ ప్లాన్డ్ గా ఒక పేపర్ లో రాసుకొని మరీ హత్య చేసినట్లు కూడా తెలుస్తుంది. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? అసలు ఆ అబ్బాయికి అంత ధైర్యం ఎలా వచ్చిందంటారు?
ధైర్యం అంటే ఈ హత్యకి సంబంధించి సామాజిక బాధ్యత ఏమిటి అనేది కూడా చూడాలి. ఒక సామాజిక కోణం కూడా ఖచ్చితంగా ఉంది దీనిలో.
ఏ విధంగా ఉందంటారు?
అంటే ఆ కుర్రవాడు ఆ హత్య చేశాడు, అతను 10th class ఇవన్నీ మాట్లాడుతున్నారు.
ఉమ్,
10th class పిల్లాడు ఇంత క్రూయల్గా ఉంటాడా? రెండోది, అతను మొత్తం ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి దీన్ని అనేది అతనికి ఒక అవసరం ఉంది, డబ్బులు అవసరం ఉంది అతనికి.
ఉమ్,
అంటే ఏదో కిట్ కొనుక్కోవడానికి రకరకాల వర్షన్స్ ఉన్నాయి దీనిలో, దేనికైనా కావచ్చు.
ఉమ్,
అంటే ఇప్పుడు పరిస్థితి ఎలా తయారైందంటే ప్రపంచం అవసరాలు అంటే నిత్యావసరాలు అని కొన్ని ఉంటాయి. నిత్యావసర వస్తువులు అంటే మనకి ఎసెన్షియల్గా కావాల్సింది తిండి కావాలి మనిషి బతకడానికి, కప్పుకోవడానికి బట్ట కావాలి.
ఉమ్, ఉమ్,
ఇది ఎసెన్షియల్ అనుకుంటే, ఈ తిండి అంటే గూడు మనకి పాత రోజుల్లో ఉంది కదా, రోటీ కపడా ఔర్ మకాన్ అని.
అవును.
ఈ రోటీ కపడా ఔర్ మకాన్ ఇవి మూడే ఎసెన్షియల్ అనేది ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు మార్కెట్ ఎకానమీలో ఉన్నాం మనం. మార్కెట్ ఎకానమీలో మీకు ఎసెన్షియల్ కానిది కూడా ఎసెన్షియల్గా కనిపిస్తుంది.
ఉమ్,
ఇప్పుడు సెల్ ఫోన్ ఉండటం అనేది ఒక ఎసెన్షియల్ ప్రోగ్రామ్ అవుతుంది. ఆ సెల్ ఫోన్ అనేది ఏ కంపెనీది ఉండాలి అనేది కూడా ఒక ఎసెన్షియల్గా మారుతుంది. అంటే న్యూనత పరచటం అనేది జరుగుతుంది సమాజం వైపు నుంచి. ఐఫోన్ లేదు ఇతని దగ్గర, లేకపోతే ఒక హై ఎండ్ ఫోన్ లేదు, ఇలాంటి ప్రెజర్స్ ఉన్నాయి చాలా యూత్లో, యూత్ మీద.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే వాళ్ళకి అవసరం లేనివి కూడా అత్యవసర వస్తువులుగాను, అవి అనివార్యంగా కొని తీరాల్సిన వస్తువులుగాను మారిపోయినటువంటి పరిస్థితి ఉంది.
ఉమ్,
ఓన్ కిట్ ఉండాలి, క్రికెట్ కిట్ ఉండాలి, లేకపోతే మరొకటి ఉండాలి, ఏదో కోరిక. అంటే ఈ అవసరం లేనిది అవసరంగా మార్చటం అనేది మార్కెట్ ఎకానమీలో జరుగుతుంది. మార్కెట్ చేస్తుంది, ఆ పని చేస్తుంది. అది క్లియర్గా వాళ్ళు అలా డ్రైవ్ చేస్తారు. ఈ డ్రైవ్ చేసినప్పుడు పిల్లల బుర్రల్లో ఒక పొల్యూషన్ మొదలవుతోంది అనే విషయాన్ని తల్లిదండ్రులు కనిపెట్టే పరిస్థితుల్లో లేరు, ఉండటం లేదు. కారణం ఏంటంటే వాళ్ళంత టైం స్పెండ్ చేయట్లేదు పిల్లలతో. పిల్లలతో స్పెండ్ చేసి వాళ్ళు ఎక్కడ అంటే వాళ్ళని రెగ్యులర్గా చెక్ చేసి కరెక్ట్ చేసేటువంటి మెకానిజం లేదు, అవగాహన లేదు, వాళ్ళకి విషయాలు అర్థం కావట్లేదు పూర్తిగా. తల్లిదండ్రులకు కూడా పిల్లల పెంపకానికి సంబంధించినటువంటి ఏ అవగాహన లేకుండా పెంచుతున్నారు. ఇది ఒక దుర్మార్గం. అంటే పిల్లల్ని పెంచడం అనేది వాళ్ళే పెరుగుతారులే, లేకపోతే స్కూల్లో పడేస్తున్నాం, డబ్బులు కడుతున్నాం, వాళ్ళని పర్సనల్గా మనం వాళ్ళ టచ్లో ఉండి వాళ్ళని కరెక్ట్ చేయటం కోసం మనం ఏం చేస్తున్నాం, మన కంట్రిబ్యూషన్ ఏమిటి అనేది ఆలోచించడం లేదు తల్లిదండ్రులు. ఇది తల్లిదండ్రుల వైపు నుంచి జరుగుతున్న లోపం. వాళ్ళ ప్రెజర్స్ ఉంటాయి, 100 ప్రెజర్స్ ఉంటాయి. ఉన్నప్పటికీ తల్లిదండ్రుల బాధ్యత కూడా ఉంటుంది ఖచ్చితంగా. దీనిలో తల్లిదండ్రుల బాధ్యత ఉంటుంది. పిల్లల్ని ఎక్కువ టైం ఎంగేజ్ చేస్తున్నటువంటి టీచర్లు వాళ్ళ బాధ్యత కూడా ఉంటుంది దీనిలో. సామాజిక బాధ్యత, మార్కెట్ ఎకానమీ పిల్లల మీద పెంచుతున్న ప్రెజర్ ఉంది. వీటన్నిటి దృష్ట్యా అతనికి ఏదో నీడ్ ఉంది, డబ్బుల నీడ్ ఉంది. ఆ డబ్బులు సంపాదించటం అనేది ఎలాగైనా సంపాదించవచ్చు. మార్కెట్ ఎకానమీ ప్రొవిజన్ ఏంటంటే ఇది పరుగు పందెం వ్యవస్థ. మార్కెట్ వ్యవస్థని పరుగు పందెం వ్యవస్థతో పోల్చారు. ఇక్కడ ఎవరైనా సరే ఏదైనా చేసి డబ్బులు సంపాదించు, ఏదైనా చేసి, ఏం చేసైనా సరే నీ దగ్గర డబ్బులు ఉన్నాయా లేదా అన్నదే ప్రధానం. కాబట్టి ఈ డ్రైవ్ ఉంది సమాజంలో. ఈ డ్రైవ్ ఉండటం వలన చాలా మంది రకరకాల క్రైమ్స్ చేస్తున్నారు. ఇప్పుడు బ్యాంకుల్ని ముంచేస్తున్నారు, పారిపోతున్నారు, రకరకాల క్రైమ్స్ చూస్తూనే ఉన్నాం కదా మనం. పొలిటికల్ క్రైమ్స్ ఎన్ని చూడట్లేదు, పొలిటీషియన్స్ ఎన్ని స్కాములు చేయట్లేదు.
అవును.
చంద్రబాబు నాయుడు గారు దాదాపు 2005 ఎకరాల్లోనూ 6 ఎకరాల్లోనూ ఇల్లు కడుతున్నాడు అక్కడ అమరావతిలో. ఎక్కడి నుంచి వచ్చింది ఆయనకి? 2 ఎకరాల రైతు, ప్రజాసేవలో ఉన్నాడు ఆయన పాపం. ఆవిడ ఏదో చిన్న హెరిటేజ్ లాంటి బిజినెస్ ఉంది కాబట్టి ఇన్ని ఎకరాలు కొనేసి ఇల్లు కట్టుకోగలరా? ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు అనేది ఎవడన్నా చెక్ చేస్తున్నాడా? ఎన్ని క్రైమ్స్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి అందులో? ఇలా ప్రతి ఏరియాలోనూ క్రైమ్ ఉంది. క్రైమ్ లేదు అని చెప్పడం అనేది కాదు. క్రైమ్ను విశ్వవ్యాపితం చేయటం కూడా మార్కెట్ ఎకానమీ ప్రోగ్రామే.
పైగా దీన్ని క్రైమ్ అని అనుకోని పరిస్థితి తీసుకొచ్చేస్తున్నారు నెమ్మదిగా. అంటే డబ్బులు సంపాదించటం అనేది తప్పు కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి బంగ్లా ఉంది అక్కడ, ఆయనకు 5-6 చోట్ల బంగ్లాలు ఉన్నాయి. ఎక్కడి నుంచి వస్తుంది డబ్బులన్నీ? ప్రజాసేవలో ఉన్న వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇన్ని డబ్బులు? ప్రజాసేవలో పైసా డబ్బులు ఉండవని కదా మనం అనుకునేది. కానీ ప్రజాసేవా రంగంలో ఉన్న వాళ్ళు కోట్ల కోట్లు, వాళ్ళకి లేని ఆస్తులు లేని పరిస్థితి చూస్తున్నాం కదా. కాబట్టి ఈ క్రైమ్ విశ్వవ్యాపితం అయిపోవడము, ఈ నేపథ్యం అంతా ఉంది. పరుగు పందెం వ్యవస్థలో ఉన్నాం మనం. ఎలాగైనా డబ్బులు సంపాదించాలి, నీడ్స్ నెరవేర్చుకోవాలి అనే ప్రోగ్రాంలో భాగంగా అతని డ్రైవింగ్ ఫోర్స్ అక్కడ ఉంది. అందుకని ఇప్పుడు రకరకాలు వెతుకుతున్నారు. ఓటీటీల్లో క్రైమ్ ఎలిమెంట్ చూసి ఆ పిల్లోడు అలా అయిపోయాడు, లేకపోతే సినిమాల్లో క్రైమ్ ఎలిమెంట్ చూసి అలా అయిపోతున్నాడు, సినిమాల్లో క్రైమ్ ఉండటం వలన దీనిలో క్రైమ్ ఉండటం వలన అంటున్నారు. సమాజంలోనే క్రైమ్ అనేది ఉంది అనేది అన్న ఎందుకు పట్టించుకోరు? అక్కడి నుంచి రూట్స్లోకి వెళ్ళి ఆలోచించి దీన్ని పీకడానికి ఏం చేయాలి అనేది కదా ఆలోచించాల్సింది. ఆ పిల్లవాడిని ఒక్కడిని ఇండివిజువల్గా ఒక విక్టిమ్ని చేసేసి ఇప్పుడు అతనికి ఉరిశిక్ష వేసేస్తే సమాజం క్లీన్ అయిపోతుందా? ఇలాంటి బుర్రలు చాలా ఉన్నాయి ప్రపంచంలో.
అవును, ఇప్పుడు
అతను ఒక స్పెసిమన్ మాత్రమే.
అతనికి శిక్ష పడాలి అంటూ కూడా చాలా మంది చెప్తున్నారు సార్.
శిక్షలు పడాలని కోరుకుంటున్న వాళ్ళు అసలు వాళ్ళ కరెక్షన్ మెకానిజం ఏముంది వాళ్ళకి? ఇప్పుడు మనకేంటంటే ఒకటి ఏదైనా ఇన్స్టెంట్ జస్టిస్ కావాలి. ఎవరైనా ఎక్కడైనా ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరగగానే వెంటనే అతన్ని ఉరి తీయండి, చంపేయండి అని అరుస్తూ ఉంటారు. వాళ్ళు ఎవరికి సామాజిక బాధ్యత ఉండదు. అలాగే వీళ్ళందరినీ సాటిస్ఫై చేయడం కోసం ప్రభుత్వం అతన్ని తీసుకెళ్లి ఎన్కౌంటర్ చేసి చంపేస్తుంది. వీళ్ళందరూ అద్భుతం, అనితర సాధ్యం అని చప్పట్లు కొడతారు. రేపు పొద్దున్న ఇలాంటి క్రైమే రిపీట్ అవుదని గ్యారంటీ లేదు. అందుకని ప్రెజర్ ఉంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అతనికి కొన్ని నీడ్స్ ఉన్నాయి. ఆ నీడ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవటానికి తగినటువంటి ఫైనాన్షియల్ సోర్స్ లేదు అతనికి. సోర్స్ లేకపోవడం వలన అతని ఇంట్లోనూ డబ్బులు దొరకటం లేదు, బయట నుంచి అతనికి అప్పులు ఇచ్చే పరిస్థితి ఉండదు. ఈ కండిషన్లో వాడు ఒక మార్గాన్ని ఎంచుకున్నాడు. ఆ మార్గం ఎంచుకునే పరిస్థితికి వెళ్ళాడు వాడు. ఆ మేరకు వాడికి ఎక్స్పోజర్ ఉంది. ఆ ఎక్స్పోజర్ ఏమిటి? వాడి చేతిలో ఉన్న ఫోనే. వాడి చేతిలో ఉన్న ఫోనే వాడికి రూట్ మ్యాప్లు ఇస్తుంది. వాడి జ్ఞానం పెంచుకుంటూ వెళ్తాడు. ఎలా చెయ్యాలి అంటే ఒక ప్రోగ్రామ్, బలానా వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బులు తీసుకోవాలి, తీసుకోవడానికి ఏం చేయాలి, అనేది వాడి పరిమితి, వాడి పరిధిలో ఉన్నటువంటి ఏరియాల్లో డబ్బులు ఎక్కడున్నాయో వాడికి ఒక జ్ఞానం ఉంది. ఆ డబ్బులు తీసుకోవాలి అనుకున్నాడు వాడు.
అంటే వాళ్ళ ఇంట్లో ఆ హుండీలో డబ్బులు ఉన్నాయని వాడికి ఎలా తెలిసింది సార్?
ఎలాగైనా తెలుస్తుంది. అంటే ఇప్పుడు జనరల్గా ఒక లొకాలిటీలో ఉన్నప్పుడు రకరకాల వ్యక్తులు రకరకాల చోట్లకి వెడుతూ ఉంటారు. వెళ్ళినప్పుడు మనం ప్రపంచం గమనించట్లేదు అనుకుంటాం, కానీ ప్రతి మనిషి తను ఎంటర్ అయిన ప్రాంతంలో ఏమేం జరుగుతోంది అనేది వాడి కళ్ళ నుంచి బ్రెయిన్లోకి వెడుతూ ఉంటుంది. అది ఫీడ్ అవుతూ ఉంటుంది. వాడు ఎక్కడో చోట రికలెక్ట్ చేసుకుంటాడు. ఈ రికలెక్ట్ చేసుకున్నప్పుడు బలానా చోట డబ్బులు ఉన్నాయనేది వాడికి ఎక్కడో స్ట్రైక్ అయింది. ఆ స్ట్రైక్ అయిన దాని మీద వాడు ప్లాన్ చేశాడు. ప్లాన్ చేయడం దుర్మార్గమే, దొంగతనం తప్పు అనే దాంతో మనం విభేదించాల్సిన అవసరం ఏం లేదు. అది తప్పు కాదని చెప్పడం నా ఉద్దేశం కాదు. కానీ వాడిని అలా డ్రైవ్ చేస్తున్నటువంటి మార్కెట్ ఎకానమీలో జరుగుతున్నటువంటి దుర్మార్గము, పరుగు పందెం వ్యవస్థలో పిల్లల్ని కాదు పెద్దల్ని కూడా అలా డ్రైవ్ చేస్తున్నటువంటి కల్చరు, ఈ సమాజం తాలూకా క్రైమ్ కూడా ఉంది దానిలో, దీని పాత్ర కూడా ఉంది వాడి క్రైమ్లో. అందుకని వీళ్ళందరూ బాధ్యులే, వాడి తల్లిదండ్రులు బాధ్యులే, వాడు చదువుతున్న స్కూలు టీచర్లు అందరూ బాధ్యులే. ఎవరికి వాళ్ళు ఎక్కడికక్కడ తమ బాధ్యత అయిపోయిందా లేదా చేయి కడుక్కుంటున్నాం, శనగలు తిన్నామా చేయి కడుక్కున్నామా అన్నట్టు తయారయ్యారు అందరూ. అందుకని ఎవరు కూడా పిల్లలలో పోగుపడుతున్నటువంటి తప్పుడు భావజాలాన్ని మాట్లాడితే వాళ్ళు రకరకాలుగా ఎక్స్పోజ్ అవుతారు. ఆ ఎక్స్పోజ్ అయినప్పుడు వాళ్ళ మాటల్లో దొర్లుతున్నటువంటి తప్పుడు అభిప్రాయాల్ని కరెక్ట్ చేయటం అనే కార్యక్రమం ఎవడైనా తీసుకుంటున్నాడా? చాలా మంది పిల్లలు రకరకాల చోట్ల కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు, పార్కుల్లోనూ అక్కడ. వాళ్ళ మాటల్లో చాలా దుర్మార్గమైనటువంటి భావజాలం, అంటే టీచర్స్ గురించి ఈ జనరేషన్ పిల్లలు ఎలా మాట్లాడుకుంటున్నారో నేను విన్నాను ఒకసారి ఓ పార్కులో. ఈ సైన్స్ సారుగాడు అని మాట్లాడుతున్నాడు ఒక కుర్రాడు, చాలా సరదాగా ఓపెన్గా. అంటే సారుగాడు అనటం పెద్ద తప్పు అని అతను ఫీల్ అవ్వట్లేదు. ఆ కండిషన్కి వెళ్ళిపోతున్నారు జనాలు. అది ఎవడో ఒకడు కరెక్షన్ ప్రోగ్రామ్ మొదలు పెట్టాలి కదా. వాళ్ళ మదరో ఫాదరో వాళ్ళకి ఎవరికి తీరికలు లేవని చెప్తున్నారు, కానీ తీరికలు లేకుండా ఏం లేరు. కానీ వాళ్ళ కంపార్ట్మెంట్లో వాళ్ళు ఉంటున్నారు. మదర్కో కంపార్ట్మెంట్ ఉంటుంది, ఫాదర్కో కంపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళ కంపార్ట్మెంట్లో వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళకి పిల్లలు ప్రెషర్గా తయారయ్యారు. ఆ పరిస్థితులు ఉండటం వలన వాళ్ళు వీళ్ళకు కంపార్ట్మెంట్ క్రియేట్ చేసి అందులో పడేస్తున్నారు. అంటే చిన్నప్పుడేమో కిండర్ గార్డెన్లోనూ ఎక్కడో చోట పడేసి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవటం, ఇతని బ్రెయిన్లోకి వెళ్ళాల్సినవి ఏవో వెళ్తూ ఉంటాయి.
సార్ ఇప్పుడు మనం చూస్తే ఆ అబ్బాయి కనీసం ఒక చిన్న క్లూ కూడా వదలకుండా మొత్తం ప్రీ ప్లాన్ గా రాసుకొని వెళ్ళి అక్కడ మర్డర్ చేశాడు, వచ్చేసాడు. 5 days అయినా సరే పోలీసులు అసలు కనిపెట్టలేదు. ఎవరో ఒక అతను చెప్తే తప్ప అతను దొరికాడు. ఒకవేళ అతను కూడా చెప్పకపోతే అసలు అతను దొరికే ఛాన్స్ కూడా ఉండదు. సార్ ఇంత క్లియర్ గా ఎలా చేసి ఉంటాడు అంటారు సార్?
అంటే అతనికి మోటో అది అంత బలంగా ఉంది, అతని కోరిక బలంగా ఉంది, అక్కడ డబ్బులు ఉన్నాయనే విషయం తెలుసు, దాన్ని తీసుకోవాలనుకున్నాడు. తీసుకోవడానికి సంబంధించి ఒక ఆర్గనైజ్డ్గా డిజైన్ చేసుకున్నాడు అతను. ఈ డిజైన్ చేసుకోవడానికి రకరకాల రూట్ మ్యాప్స్ అతనికి ఫోన్లోనే దొరుకుంటాయి. అంటే రకరకాల క్రైమ్స్ వెరిఫై చేసి ఉంటాడు అతను. అంటే ఒక స్టడీ, ఒక అధ్యయనం చేశాడు వాడు, పరిశోధన చేశాడు. దీన్ని ఎలా చేయాలి, ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి, ఎలా డబ్బులు తీసుకురావాలి అనే దానికి సంబంధించి ఒక ప్రాపర్ డిజైన్ చేసుకున్నాడు అతను. చేసుకుని,
దాంట్లో కూడా 2 వేస్ ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా చూస్తే ఒకటి, చూడకపోతే.
అవును అది ఎట్లాగో ప్లాన్ బి ఉంటుంది. అంటే వెళ్ళినప్పుడు అది డిస్టర్బ్ అయితే దాన్ని ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేయడానికి ఎవరైనా చూస్తే దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి అనేది కూడా అతను ప్లాన్ చేసుకునే కత్తి పట్టుకుని వెళ్ళాడు అనేది కదా ఇప్పుడు బయటకు వచ్చిన వార్త.
అవును.
అయితే ఇతన్ని కేవలం అతని వరకే పరిమితం చేసేసి దాన్ని, అతన్ని ఏదో చంపేస్తాను, అతన్ని ఉరి తీసేస్తాను, సమాజం క్లీన్ అయిపోతుంది అని అనుకోవడం తప్పు. చాలా సందర్భాల్లో పేరెంట్స్ని కొట్టే పద్ధతిలో పిల్లలు తయారయ్యారు ఈ మధ్యకాలంలో.
ఫోన్ చూస్తే తిడుతున్నారని చెప్పేసి పేరెంట్స్ నే కొడుతున్నారు.
పేరెంట్స్ మీద దాడులు జరుగుతున్నాయి, మదర్ని కొడుతున్నారు పిల్లలు. చాలా మంది వెళ్ళిపోయి అక్కడ మైకులు పట్టుకొని పిల్లల్ని చంపేస్తున్న తల్లులు కూడా ఉన్నారు. రెండూ జరుగుతున్నాయి.
అవును.
దీన్ని ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడికి వెళ్ళిపోయినటువంటి టీవీ ఛానల్స్ వాళ్ళు మరొకళ్ళు చాలా మానవీయ కోణంలోకి వెళ్ళిపోయి వీళ్ళకి వీళ్ళు అక్కడ కన్న పేగుని తుంచేసిన కన్న కొడుకు ఇలాంటి భాష అంతా మాట్లాడుతూ ఉంటారు. నవమాసాలు మోసి పెంచినటువంటి కొడుకుని చంపేసిన తల్లి, ఈ అనవసరమైన సెంటిమెంట్లు ఇవన్నీ మాట్లాడేసి విషయాన్ని విషయంగా చూడకుండా డిస్టర్బ్ చేసి పడేస్తారు వీళ్ళందరూ. ఇది తప్పు. ముందు ఈ పద్ధతిని ఆపాలి. అంటే దేన్ని నైతిక ప్రమాణాలు పట్టుకొచ్చి చూడటం కాదు. ఏదైనా సరే ఒక సొసైటీలో ఒక ట్రెండ్ నడుస్తుంది అంటే ఆ ట్రెండ్ నడుస్తున్న దాని మూలాలు ఆ సమాజంలోనే ఉంటాయి. ఆ సమాజాన్ని ఏవి నడిపిస్తున్నాయో మూల సూత్రాలు, ఆ మూల సూత్రాల్లో ఉన్నటువంటి లోపాలు ఏమిటి అనేది అర్థం చేసుకుని అక్కడ మందు వేస్తే ఇవి ఆగుతాయి. అక్కడ మందు వేయకుండా దాన్ని వదిలిపెట్టేసి అక్కడ మందు వేయనివ్వరు వీళ్ళు. అక్కడ ఎవరైనా మందు వేస్తే వాడి మీద దాడి చేస్తారు.
దాడి చేసి వాడు క్రైమ్ని ఎంకరేజ్ చేస్తున్నాడు అని చెప్పి దాడి చేస్తారు. ఇప్పుడు నా మీద కూడా క్రైమ్ని ఎంకరేజ్ చేస్తున్నాడు వీడని ఎవరైనా దాడి చేయొచ్చు. కానీ పరిస్థితులు అలా ఉన్నాయి.
సరే సార్, మీరు ఇప్పుడు చెప్తున్నారు కదా, అంటే ఎక్కడైతే స్టార్ట్ వస్తుందో అక్కడే మందు వేయాలని. సో ఇప్పుడు ఈ అబ్బాయి చేశాడు, రేపు పొద్దున్నే ఇంకొకరు దీన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని చేసేవచ్చు. బట్ దీన్ని ఎలా పులి స్టాప్ పెట్టాలంటే మీ ఉద్దేశం ఏంటి?
అంటే చాలా కాలం క్రితం 70 దశకంలో 69, 70 ప్రాంతాల్లో సుడిగుండాలు అని ఒక సినిమా తీశారు ఆదుర్తి సుబ్బారావు గారు. అక్కినేని నాగేశ్వరరావు గారు ఆయన నటించడం కాదు, అందులో భాగస్వామి కూడా ఆయన. ఆయనకు ఆ కథ నచ్చి భాగస్వామిగా చేరాడు. ఆ సినిమా కథ ఏంటంటే, ఒక జడ్జి గారి కొడుకుని ఇద్దరు, ఒక అబ్బాయి అమ్మాయి టీనేజర్స్, వాళ్ళు తీసుకెళ్లి చంపేస్తారు. ఎందుకు చంపుతారు? వాళ్ళకి వేరే మోటో ఏమి ఉండదు. వాళ్ళు ఈ నవలలు చదువుతూ, ఇంగ్లీష్ డిటెక్టివ్ నవలలు అవి చదువుతూ, క్రైమ్ రిలేటెడ్ నావెల్స్ విపరీతంగా ఎక్స్పోజ్ అయ్యి ఆ రోజుల్లో ఆ నవలల్లో చదువుతున్నటువంటి పద్ధతుల్లో మనం ఒక మర్డర్ చేయగలమా అని సరదాగా అనుకుంటారు. ఒక వ్యక్తిని కిడ్నాప్ చేసి చంపేయటం వాళ్ళకి అవసరం ఉండి కాదు, వాళ్ళు బాగా డబ్బులు ఉన్నటువంటి కుటుంబాలకు చెందిన వాళ్ళే, కానీ వాళ్ళకు ఒక థ్రిల్ కావాలి జీవితంలో.
ఊరికే ఎక్స్పెరిమెంట్ లాగా చేద్దాం అనుకో.
ఆ థ్రిల్ కోసం ఒక పిల్లాన్ని కిడ్నాప్ చేసి వాడిని చంపేసి జనాలందరూ గందరగోళం అయిపోతుంటే చూసి ఎంజాయ్ చేయాలన్నటువంటి ఒక పరిస్థితి, ఒక మానసిక స్థితి. వాళ్ళు ఆ జడ్జి గారి కొడుకుని తీసుకెళ్ళిపోయి వాడిని కిడ్నాప్ చేసి చంపేస్తారు. చంపిన తర్వాత పోలీసులు ప్రోబ్ చేస్తే వాళ్ళు దొరుకుతారు. ఇప్పుడు ఈ కుర్రాడు దొరికినట్టే. అంటే క్రైమ్ చేసినప్పుడు క్రిమినల్ వదిలిన లీడ్స్ ఆధారంగానే వాళ్ళు దొరుకుతారు. అంటే ఇతను కూడా వెపన్ దగ్గర పెట్టుకున్నాడు. ఇతన్ని అంటే ఇతని మీద డౌట్ వచ్చినప్పుడు ఇతని ఇల్లు సోదా చేసినప్పుడు ఆ వెపన్ దొరికింది అనేది కదా మనకు బయటకు వచ్చింది.
అవును.
ఏ వెపన్ ఉపయోగించి ఆ అమ్మాయిని చంపాడో, ఆ సహస్ర అనే అమ్మాయిని, ఆ వెపన్ దొరికింది. దాని వలన ఇప్పుడు అతను బలంగా ఇరుక్కున్నాడు కేసులో. దాని నుంచి బయటపడటానికి డిఫెన్స్ మెకానిజం ఏదో ఉంటుంది. అయితే ఇక్కడ ఈ సినిమా దగ్గరకు వచ్చేసరికి వీళ్ళు అలాగే దొరుకుతారు. దొరికిన తర్వాత వీళ్ళని తీసుకెళ్లి ప్రాసిక్యూట్ చేయడానికి కోర్టుకు వెళ్తుంది కేసు. ఆ కొడుకును కోల్పోయిన జడ్జి గారు తన ఉద్యోగానికి రిజైన్ చేసి వీళ్ళ తరఫున డిఫెన్స్ ఆర్గ్యూ చేయడానికి వస్తాడు. వీళ్ళ తరఫున ఎవరు డిఫెన్స్ ఆర్గ్యూ చేయడానికి ఏ లాయరు ముందుకు రాడు. ఇంత దుర్మార్గం చేశారు వీళ్ళు, వీళ్ళ తరఫున వాదించడం ఏమిటి అని. ఈ జడ్జి గారు తన ఉద్యోగానికి రిజైన్ చేసి డిఫెన్స్ లాయర్గా అపేర్ అవుతాడు. అయ్యి అతను మాట్లాడేది అదే కోర్టులో.
వీళ్ళు చేసిన క్రైమ్ వీళ్ళు చేశారని మాట్లాడుతున్నారు. ఈ క్రైమ్ చుట్టూ ఉన్నటువంటి సమాజం తాలూకా బాధ్యత ఏమిటి? నా కొడుకు చచ్చిపోయాడు, ఓకే, రేపు ఇంకొక కొడుకు చావడానికి గ్యారంటీ ఎవరన్నా ఇవ్వగలరా వీళ్ళిద్దరినీ ఉరితీస్తే? కాబట్టి సామాజిక బాధ్యత గుర్తించనంత కాలం క్రైమ్ జరుగుతూనే ఉంటుంది అని కంక్లూడ్ చేస్తాడు సినిమా. అతను చిన్నపిల్లవాడు ఇలా చేశాడు, చిన్నపిల్లల్లో కూడా ఇది ఇలాంటి రూట్స్ వస్తున్నాయి, ఇలాంటి వీడియోస్కి ఎక్స్పోజ్ అవుతున్నారు, ఇవన్నీ మాట్లాడేస్తున్నారు. ఎక్స్పోజ్ అవుతున్న ప్రతి వాళ్ళు ఈ పనులు చేస్తున్నారా అంటే చేస్తున్నారని చెప్పలేము. అంటే ప్రతి మనిషిలోనూ విచక్షణ అనేటువంటి ఒక నరం పనిచేయాలి. ఆ విచక్షణ అనేటువంటి నరం పనిచేయకుండా తయారైపోతుంది. దాన్ని ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉంచవలసిన బాధ్యత సమాజానికి. సమాజం అంటే ఎవరో కాదు, అతని తల్లిదండ్రులు, అతని దగ్గర అతను ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నటువంటి స్కూల్ వాతావరణం, ఆ స్కూల్లో ఉన్నటువంటి టీచర్లు, వీళ్ళందరూ బాధ్యత తీసుకోవాలి. వీళ్ళందరూ కూడా జవాబుదారీనే. ఆ పిల్లాడి పెంపకంలో వాడి బుర్రలోకి ఏమేమి పెడుతున్నాయి, వాడు ఎలా ఎక్స్పోజ్ అవుతున్నాడు, పిల్లల్ని మాట్లాడించాలి. పిల్లలని నిరంతరం మాట్లాడిస్తే వాళ్ళు చాలా విషయాలు బరస్ట్ అవుతూ ఉంటారు. ఆ బరస్ట్ అవుతున్న విషయాల నుంచి వాళ్ళ ఆలోచనలు ఎటు లీడ్ అవుతున్నాయి అనేది అర్థమవుతుంది. దాన్ని కంట్రోల్ చేయడానికి ఏం చేయాలి అనేది ఒక మెకానిజం తీసుకోవాలి. అది జరిగితే కొంతవరకు ఇలాంటి క్రైమ్స్ కంట్రోల్ అవుతాయి. దీన్ని ఆ బ్రాడర్ స్పేస్లో చూడకుండా ఇన్సిడెంట్గా చూసి సెంటిమెంటలైజ్ అయిపోయి, ఓ పిల్లవాడు, 10వ తరగతి పిల్లవాడు ఇంత క్రైమ్ చేశాడు, ఒక అమ్మాయిని చంపేశాడు, ఇలాంటి అభిప్రాయాలు ఎక్స్ప్రెస్ చేసి వాడిని ఇమ్మీడియట్గా చంపేయాలి, వాడిని ఉరితీయాలి, ఎన్కౌంటర్ చేయాలని నినాదాలు ఇవ్వటం వలన పనులు అవ్వవు. ఈ మాట్లాడుతున్న ప్రతి ఒక్కడు వాడి అంతరంగంలోకి వాడు ఒకసారి తొంగి చూసుకోవాలి. ఈ క్రూయాలిటీ అనేది ఏ లెవెల్లో పోగుపడిందంటే అతనిలో ఆ అమ్మాయిని చంపడం అనేది ఒరిజినల్ ప్రోగ్రామ్ లేదు అతను. ఒక అమ్మాయి చూసింది కాబట్టి ఎలిమినేట్ చేయాలి అనుకున్నాడు తను బతకటం కోసం. అంటే తను ఈ క్రైమ్లో నుంచి బయటకు రావటం కోసం ఆ అమ్మాయిని తప్పించక కుదరని పరిస్థితి ఉంది అతనికి. ఆ ప్రెజర్లో నుంచి చంపేశాడు. చంపేసి దాన్ని అంటే తన మీద ఎవరికీ అనుమానం వస్తుందని అనుకోలేదు అతను. వెపన్ ఏదైనా క్రైమ్లో వాడినటువంటి వెపన్ని ఎక్కడ దాచటం అనేది కూడా క్రిమినల్ సైకాలజీలో చాలా పెద్ద విషయం అది. కానీ అతను దాన్ని ప్రాపర్గా పారేయలేదు.
అలా ఉంచుకున్నాడు. ఉంచుకోవటం వలన జరిగినటువంటి లాసెస్లో అదొక సాక్ష్యం కింద వచ్చింది, విట్నెస్ కింద వచ్చింది. రేపు పొద్దున కోర్టులో ఈ విట్నెసెస్ వీటి మీద కేసులో ఉన్న మెరిట్స్ మీద జరుగుతుంది. ఇప్పుడు ఆ పేరెంట్స్ అతనికి సపోర్ట్గా నిలబడతారా లేదా అనేది తెలియదు. కోర్టు ఎలాంటి డెసిషన్ తీసుకుంటుందో తెలియదు. ఈ బయట నుంచి వస్తున్న నినాదాల ఆధారంగా ప్రభుత్వం చొరవ చేసి అతన్ని తుదముట్టిస్తుందా అనేటువంటి డౌట్ కూడా ఉంది నాకు. అంటే చాలా సందర్భాల్లో చూసాం మనం, నిర్భయ కేసుల్లో జరిగేది ఇదే. ఒక అమ్మాయిని ఎవరో రేప్ చేశారని చెప్తారు, వాళ్ళని పట్టుకుంటారు. పట్టుకున్న తర్వాత సమాజం నుంచి వాళ్ళని చంపేయండి చంపేయండి అని రోడ్ల మీదకి వస్తారు ప్లకార్డులు పట్టుకుని. వీళ్ళని సాటిస్ఫై చేయటానికి చంపేస్తారు వాళ్ళు. మనం చంపించేసాం, విజయవంతంగా సమస్యను పరిష్కరించామని వీళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోతారు, ఎవరి జీవితాల్లో వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకొకటి ఎవడో మళ్ళీ అదే క్రైమ్ చేస్తాడు, మళ్ళీ వీళ్ళు ఆ పాత ప్లకార్డులు పట్టుకుని రోడ్డు మీదకి వస్తారు. కాబట్టి పబ్లిక్ మూడ్ కూడా అలాగే తయారైంది. ఇన్స్టెంట్ ఏదైనా సరే ఇన్స్టెంట్గా జరగాలి అని, రూట్స్లోకి వెళ్ళి మాట్లాడాలి, రూట్స్లోకి వెళ్ళి చర్చించాలి, రూట్స్ నుంచి మాట్లాడాలి ఏ విషయమైనా అనే పద్ధతిలో ఎవరూ వెళ్ళటం లేదు. కనీసం ఈ కేసు విషయంలో అయినా సరే అలాంటి ఒక డ్రైవ్ జరిగితే బాగుంటుంది అనేది నా పర్సనల్ ఒపీనియన్. జరిగింది దారుణమే, జరిగింది దుర్మార్గమే. ఆ దుర్మార్గం అనేది ఒక ట్రెండ్గాను ట్రెడిషన్గాను మారకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ప్రతి ఒక్కళ్ళకి పిల్లలు ఉన్నారు. వాళ్ళ పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేసి వాళ్ళ బుర్రల్లో పోగుపడుతున్నటువంటి భావజాలం ఏమిటో తెలుసుకుని దాన్ని కడగడానికి ఏం చేయాలో ఒక ఆలోచన చేయగలిగితే ఆ వైపు ఒక డ్రైవ్ మొదలవ్వాలి. అంటే ఒకసారి ఎప్పుడో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉండగా అన్నాడు, ఎయిడ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏదో జరుగుతుంటే ఆయన ఒక మాట అన్నాడు. అంటే మనం ధార్మికత గురించి ఎక్కువ ప్రచారం చేస్తే ఇవి తగ్గుతాయేమో అని ఒక మాట అన్నాడు. అంటే మత సంబంధమైనటువంటి విషయాలు చెప్పడం ద్వారా ఇలాంటి ఇటువైపు జనాలు డైవర్ట్ కాకుండా మనం ఆపచ్చేమో అని ఒక మాట అన్నాడు. అది కూడా ఉండదు మార్కెట్ ఎకానమీలో. ఆయన కూడా అలా అనేసాడు, కానీ అలా ఆగటాలు ఉండవు. మార్కెట్ ఎకానమీ అలా డ్రైవ్ చేసేస్తుంది మనుషులు. ఆ డ్రైవింగ్ జరుగుతోంది అనేటువంటి జ్ఞానం ఉండాలి జనాలకి. ఉండి దాన్ని ఆపడానికి ఏం చేయాలో వీళ్ళ ఆల్టర్నేటివ్ మెకానిజం ఎవరికి వారు డెవలప్ చేసుకోవాలి.
Okay, thank you so much sir.
Thank you.